World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఫలితాల పట్ల సర్వత్రా ఆసక్తి, ఉత్కంఠత నెలకొని ఉంది. అయితే ఈ ఫలితాలతో పాటు కుప్పం నియోజకవర్గంలో ఫలితం ఎలా ఉండబోతోంది అన్న అంశం ఆసక్తికరంగా మారింది. ఎందుకు కుప్పం గురించి అంతగా ఆలోచించాలి, అంత ఆసక్తి ఏమిటి అంటే, కుప్పం నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా Chandrababu నాయుడు గారు శాసనసభ్యుడిగా ఉన్నారు. అక్కడే ఆయన పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా కూడా ఎన్నిక కావడానికి కుప్పం నియోజకవర్గం కారణమైంది. ఇటువంటి కుప్పం నియోజకవర్గంలో ఆయన ప్రభావం ఎలా ఉంది అంటే, ఆయన ప్రభావం అలాగే ప్రాభవం కూడా ఆ నియోజకవర్గంలో క్రమంగా క్షీణిస్తూ వస్తుండడంతో ఆ నియోజకవర్గం పట్ల రాష్ట్ర వ్యాప్తంగాను అదేవిధంగా దేశవ్యాప్తంగాను ఆసక్తి నెలకొని ఉంది. ఈ ఎన్నికల్లో ఆయన కుప్పం నుంచి గట్టెక్కుతారా అంటే కొన్ని స్పష్టమైన సంకేతాలు ఏమిటంటే, అక్కడ ఆయనకు గడ్డు పరిస్థితి ఎదురైనా ఆశ్చర్యపోనక్కరలేదు. ఎందుకంటే కుప్పం నియోజకవర్గం నుంచి ఆయన ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రతినిధిగా ఉన్నప్పటికీ ఆ నియోజకవర్గంలో అనేక అనేక సమస్యలు అట్లాగే ఉండిపోయాయి. ఇప్పటికీ కూడా అక్కడ తాగునీటి సమస్య ఉంది. పేదరికం అనేది బాగా వెనుకబడిన నియోజకవర్గాల్లో కుప్పం నియోజకవర్గం ఒకటి. అక్కడ గతంలో Chandrababu నాయుడు గారు ప్రచారం కోసం ఇజ్రాయెల్ టెక్నాలజీ అని చెప్పి వ్యవసాయ రంగంలో ప్రవేశపెట్టానని చెప్పి వందలాది కోట్ల రూపాయలు తగలేశారు. తర్వాత ఇంటింటికి పాడి ఆవులని చెప్పి ఇచ్చారు. అవి ఇప్పుడు ఎక్కడ కనిపించడం లేదు. ఫలితంగా కుప్పం నియోజకవర్గంలో పేదరికం తగ్గకపోగా ఇంకా పెరిగింది. అంతేకాకుండా ఈ ప్రాంత ప్రజలు పొరుగునే ఉన్న తమిళనాడు, ముఖ్యంగా కర్ణాటక, దాంట్లో బెంగళూరు వలసలు ఇప్పటికీ వెళుతూనే ఉన్నారు. ఆశ్చర్య ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, కుప్పం నుంచి బెంగళూరుకి పుష్ అండ్ పుల్ ట్రైన్ ఉంటే నిత్యం వందలాది మంది కుప్పం ప్రాంతీయులు బెంగళూరుకు ఉపాధి కోసం వెళ్తున్నారు ఇప్పటికీ కూడా. బెంగళూరు ప్రాంతంలో ఏటీఎంలు అలాగే అపార్ట్మెంట్లో ఉండే వాచ్మెన్లందరిలో అత్యధికులు ఈ కుప్పం ప్రాంత వాసులే. అంటే కుప్పం ప్రాంతంలో మీకు ఉపాధి కూడా లభించటం లేదు, వ్యాపారాలు లేవు. ఫలితంగానే వేలాది మంది ఇప్పటికీ కూడా నిత్యం పక్కనే ఉన్న కర్ణాటక లేకపోతే బెంగళూరు, తమిళనాడు వెళ్ళి వస్తూ ఉన్నారు. అంటే ఆ ప్రాంతం అనేది అభివృద్ధికి ఏమాత్రం నోచుకోలేకపోయింది. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యూహాత్మకంగా కుప్పంపై ప్రత్యేక దృష్టిని సారించారు. ఆ ప్రాంత బాధ్యతను మంత్రి, సీనియర్ మంత్రి రామచంద్రారెడ్డి గారికి అప్పచెప్పారు. అంతేకాకుండా ఈ కుప్పం నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఏ రూపంలో అయినా కానీ అక్కడ దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు చేశారు. దీంట్లో కొన్ని అభివృద్ధి పనులు కూడా ఉన్నాయి. గతంలో ఎప్పుడూ కూడా ఇంత పెద్ద ఎత్తున కుప్పం ప్రాంతంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ జరగలేదు. ఈ కుప్పం నియోజకవర్గాల్లోని మొత్తం కుటుంబాల్లో దాదాపు ఎనభై ఐదు శాతం కుటుంబాలకు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు నేరుగా అందాయి. ఫలితంగా వారికి ముందేమిటంటే ఈ తిండి ఉండటానికి తినటానికి ఇబ్బంది లేకుండా వారికి నెలవారీ కొంత అమౌంట్లు పెన్షన్ రూపంలో కావచ్చు లేదా ఇతరతర రూపంలో కావచ్చు వారికి అందుతున్నాయి. ఫలితంగా వారు సంతోషంగా ఉన్నారు. ఈ సంతోషాన్ని వారు రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో చూపించారు. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని కుప్పం ప్రజలు దారుణంగా తిరస్కరించారు. ఎట్లాగంటే మీకు మీకు రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ కుప్పంలో కుప్పం మున్సిపాలిటీలో ఇరవై ఐదు వార్డులు ఉంటే దాంట్లో పంతొమ్మిది వార్డుల్లో వైసీపీ వారే గెలిచారు. TDP కేవలం ఆరు వచ్చాయి. అంటే మరి ముఖ్యమంత్రిగా పనిచేసిన Chandrababu నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ కుప్పం మున్సిపాలిటీలోనే Chandrababu నాయుడు గారి పార్టీకి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. అలాగే ఎనభై తొమ్మిది పంచాయతీలకు గాను అరవై తొమ్మిది పంచాయతీల్లో వైసీపీ గెలవగలిగింది. TDP కేవలం ఇరవై పంచాయతీల్లోనే గెలవగలిగింది. అలాగే ఎంపీటీసీ సభ్యుల్లో అరవై మూడు మంది అక్కడ వైసీపీ తరపున గెలిచారు. అంటే వైసీపీ అనేది స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ ప్రభావాన్ని తమ ప్రభావాన్ని చాలా గట్టిగా చూపించింది. అయినప్పటికీ కూడా Chandrababu నాయుడు గారు పెద్దగా మేలుకున్నట్లు లేదు. దీనికి తోడు వైసీపీ వారు చేసిన ఒక వ్యూహాత్మకమైన చర్య ఏమిటంటే, కుప్పం నియోజకవర్గంలో ఉన్న దొంగ ఓట్లు దాదాపు ఇరవై ఐదు వేల దొంగ ఓట్లను తొలగించడంలో వారు సఫలమయ్యారు. ఈ దొంగ ఓట్లు ఎలా వచ్చినాయి అంటే, నిజానికి ఈ కుప్పం ప్రాంతానికి చెందిన వాసుల్లో చాలామంది పొరుగునే ఉన్న తమిళనాడు, కర్ణాటకలో ఉంటూ అక్కడ ఓటు నమోదు చేసుకున్నారు, కుప్పంలో కూడా ఓటు నమోదు చేయించారు తెలుగుదేశం పార్టీ వారు. ఎన్నికల సమయంలో సాధారణంగా ఏమిటంటే ఈ ఈ ప్రాంత ప్రజలు ఇక్కడ ఓటు వేసి మళ్ళీ అక్కడ ఓటు వేయటం, లేదా అక్కడ ఓటు వేసి ఇక్కడ ఓటు వేయటం లాంటివి చేశారు. ఇవన్నీ కూడా వైసీపీ వారు సమర్థవంతంగా అరికట్టి దాదాపు ఇరవై ఐదు వేల దొంగ ఓట్లను వారు జాబితా నుంచి తొలగించడంలో సఫలమయ్యారు. ఫలితంగానే మీకు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వైసీపీ ఘన విజయం సాధించింది. మరో విషయం ఏంటంటే Chandrababu నాయుడు గారికి సంబంధించి కూడా ఆయన ప్రభావం కూడా కుప్పంలో క్రమంగా తగ్గుతూ రావటం విశేషం. ఉదాహరణకు మీకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆయనకు దాదాపు అరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఏడు ఓట్ల మెజారిటీ, అంటే డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు రెండు శాతం ఓట్ల మెజారిటీ ఆయనకి లభించింది. అది క్రమంగా తగ్గుతూ రావడం విశేషం. రెండు వేల నాలుగుకి వచ్చేటప్పటికి ఆ మెజారిటీ అంటే అరవై ఐదు వేల నుంచి యాభై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఎనిమిదికి పడిపోయింది. శా ఓట్ల శాతానికి వచ్చేటప్పటికి డెబ్బై శాతానికి పడిపోయింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల నాటికి ఈ మెజారిటీ అంటే యాభై తొమ్మిది వేల నుంచి నలభై ఆరు వేల అరవై ఆరు ఓట్లకు పడిపోయింది. శాతం వచ్చేటప్పటికి డెబ్బై నుంచి అరవై ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా శాతానికి పడిపోయింది. రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పటికి ఈ ఈ మెజారిటీ కొద్దిగా పెరిగింది. నలభై నలభై ఆరు వేల నుంచి నలభై ఏడు వేల నూట ఇరవై ఒక్క శాతానికి పెరిగింది, ఓట్లకు పెరిగింది. శాతానికి వచ్చేటప్పటికి అరవై ఒకటి నుంచి అరవై రెండు పాయింట్ ఐదు శాతానికి పెరిగింది. కానీ ఆ తర్వాత మరీ దారుణంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Chandrababu నాయుడు గారికి వచ్చిన మెజారిటీ ముప్పై వేల ఏడు వందల ఇరవై రెండు మాత్రమే. ఇది యాభై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం. అంటే Chandrababu నాయుడు గారి మెజారిటీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఏడు ఉంటే అది గత ఎన్నికలకి ముప్పై వేల ఏడు వందల ఇరవై రెండుకు పడిపోయింది. అంటే కుప్పం Chandrababu నాయుడు గారికి కంచుకోట కాదు, ఆ కంచుకోట బీటలు వారింది, కుప్ప కూలటానికి సిద్ధంగా ఉంది అని చెప్పి రెండు వేల ఇరవై ఒకటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తేట తెల్లమయ్యింది. కాబట్టి Chandrababu నాయుడు గారు ఏమాత్రం అజేయుడు కాదు. ఈసారి ఎన్నికల్లో ఆయన ఓడిపోయినా లేకపోతే చావు తప్పి కన్ను లొట్టపోయినా మనం ఆశ్చర్యపోనక్కరలేదు. Chandrababu నాయుడు గారు ఈ విషయాన్ని గమనించి దాదాపు ఈ ఐదేళ్లలో దాదాపు ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు దాదాపు ఇరవై సార్లు కుప్పం పర్యటించారు. గతంలో ఎప్పుడూ కూడా ఆయన ఇన్నిసార్లు పర్యటించలేదు. నామినేషన్ కూడా సంతకాలు పెట్టిస్తే ఎవరో ఒకరు వెళ్ళి రిటర్నింగ్ అధికారికి అందజేసేవారు. ఆ స్థాయి నుంచి Chandrababu నాయుడు గారి రోజున కుప్పంలో పదే పదే పర్యటిస్తున్నారు. అదే సమయంలో వైసీపీకి చెందిన ఈ పార్టీ వ్యవహారాలు చూస్తున్న ఈ రామచంద్రారెడ్డి గారు కుప్పం నియోజకవర్గాన్ని దాదాపు వంద సార్లు పర్యటించారు.
ఆయన ఒక రకంగా చెప్పాలంటే కుప్పం నియోజకవర్గంలో ఏ ప్రాంతంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఏ సామాజిక వర్గం వారు ఉన్నారు అని ఆయన నిద్రలో లేపి అడిగినా చెప్పగలిగేంత స్థాయికి ఆయన చేరుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే రామచంద్రారెడ్డి గారు Chandrababu నాయుడు గారికి ఒక కంట్లో నలుసుగా కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఒక భయాన్ని కల్పించే ఒక వ్యక్తిగా అక్కడ మారారు. మారటమే కాదు, Chandrababu నాయుడు గారి కోటకు బీటలు బారేలా స్థానిక సంస్థల ఎన్నికల్లో దెబ్బ కొట్టారు. కాబట్టి మనం ఈ జూన్ నాలుగో తేదీన వచ్చే ఫలితాల్లో మనం ప్రధానంగా ఆసక్తిగా చూడవలసిన నియోజకవర్గాల్లో కుప్పం నియోజకవర్గం అగ్రస్థానంలో ఉంటుంది. అక్కడ మనం ఇందాక అనుకున్నట్టు ఆశ్చర్యకరమైన ఫలితాలు వచ్చినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇందాక అనుకున్నట్టు మనం అక్కడ Chandrababu నాయుడు గారికి ఓటమి ఎదురైనా ఆశ్చర్యపోనక్కర్లేదు, లేకపోతే చావు తప్పి కన్నులొట్టబోయినట్లుగా అతి తక్కువ మెజారిటీతో ఆయన గట్టెక్కినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నియోజకవర్గం ఒక ఆసక్తిని రేకెత్తించిందనడంలో సందేహం లేదు. నమస్తే.